మక్బూల్ అన్నారని చూడలేదు, మాకు ఫోన్ చేయలేదని చాలా మంది కార్యకర్తలు బాధపడ్డారు. ఖచ్చితంగా మక్బూల్ అన్నారు ప్రతి కార్యకర్త దగ్గరికి వస్తాడు, ప్రతి ఒక్క కార్యకర్త బాధ వింటాడు. మన మక్బూల్ అన్నారు కదిరి ప్రాంతవాసి, చాలా మంది నాన్ లోకలని దుష్ప్రచారం చేస్తున్నారు. మన మక్బూల్ అన్నారు కదిరి ప్రాంతవాసి, కదిరిలోనే కాపురం ఉంటాడు, కార్యకర్తల కోసం ఎల్లవేళలా పనిచేస్తాడు. ప్రతి ఒక్క ఇంటికి, ప్రతి గడపకు వచ్చి ప్రతి ఒక్క కార్యకర్త బాధ విని ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో మనం అసెంబ్లీకి పంపిద్దాం. ప్రతి ఒక్క కార్యకర్త బాధ కూడా, సమస్యలు కూడా తీరుస్తాడు. తప్పకుండా ప్రతి ఒక్కరి కార్యకర్తలు కూడా కలుసుకుంటారు. చాలా మంది మాకు ఫోన్ చేయలేదని బాధపడ్డారు మేము ఫోన్ చేసినప్పుడు. కాబట్టి ఎవరు కూడా బాధపడద్దండి. ప్రతి ఒక్క కార్యకర్త ప్రతి ఇంటికి కూడా మక్బూల్ అన్న గారు వచ్చి మన సమస్యలను సాధారణంగా విని ఖచ్చితంగా మనకు న్యాయం జరుగుతుంది. రెండు వేల పంతొమ్మిదిలో ఏ విధంగా అయితే మనం భుజాల మీద వేసుకొని మన వైఎస్ఆర్సీపీ అభ్యర్థిని ఏ విధంగా గెలిపించామో ఇప్పుడు కూడా మన మక్బూల్ అన్న గారిని సాదరంగా ఆహ్వానించి ప్రతి ఒక్కరము కూడా కష్టపడి అసెంబ్లీకి పంపించి జగన్మోహన్ రెడ్డిని సీఎం చేసుకున్నాం. ఇప్పుడు మన మక్బూల్ అన్న గారు మొట్టమొదటిసారిగా సమన్వయకర్త అయినప్పుడు మన మండలానికి వచ్చాడు. ఖచ్చితంగా కూడా మంచి మెజార్టీతో గెలిపించాలి, ఇక్కడి నుంచినే ప్రారంభించాలి. ఇప్పుడు మక్బూల్ అన్న గారిని ప్రసంగించగా కోరుచున్నాము.
నా ప్రియతమ మండల ప్రజలకు, కార్యకర్తలకు, నాయకులకు పేరు పేరున శుభవందనాలు. మీ అందరూ మా రాక కోసం గంటల తరబడి వేచినందుకు మీ అందరికీ కృతజ్ఞతలతో నమస్కారములు. ఈరోజు ఇక్కడ రావడం అనేది జగనన్న మాకు నమ్మి సమన్వయకర్తగా, పార్టీ ఇన్ఛార్జ్గా నియమించినారు. మీ మధ్యలో ఈరోజు నేను హామీ ఇచ్చడానికి వచ్చినాను. నేను మీ మధ్యలో ఒకనిగా మమేకమై ఎల్లప్పుడూ మీ అండగా ఉంటానని భరోసా ఇస్తున్నాను. సీనన్న చెప్పినట్లు పథకాలు, అభివృద్ధి గురించి అంతా చెప్పేసినారు. ఇప్పుడు నేను చెప్ప చెప్పాల్సిందంతా మీకు హృదయపూర్వక నమస్కారములతో అనంతపురం జిల్లాలో, ఉమ్మడి అనంతపురం జిల్లాలో కదిరి నియోజకవర్గం పార్టీ ఆవిర్భావం నుండి ఏ రోజు ఓడిపోలేదు. రెండు సార్లు గెలిచింది. ఇది మూడవసారి ముచ్చటగా హ్యాట్రిక్ సాధించి జగనన్నను గిఫ్ట్గా ఇవ్వాలని మీ అందరికీ మీ అందరికీ కోరుచున్నాను. కదిరి మెజార్టీలో నల్లచెరువు మండలం ఒక పెద్ద మండలం, మెజార్టీ ప్రతిసారి ఇచ్చింది. ఈసారి కూడా మీరందరూ మెజార్టీ ఇచ్చి నన్ను అసెంబ్లీకి పంపాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుచున్నాను. మరియు జగనన్నను ముఖ్యమంత్రిని చేయాల్సిందిగా కోరుతూ మీ అందరికీ నమస్కారములతో వందనములతో మీ మీ మధ్యలోనే ఉంటానని మళ్ళీ మళ్ళీ భరోసా ఇస్తూ అండగా ఉంటానని మీ మిమ్మల్ని హామీ హామీ ఇస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై జగనన్న, జై జగనన్న.
నల్లచెరువు మండల కేంద్రంలో ఎస్సీ కాలనీ వరకు భారీ ర్యాలీ జరుగుతుంది. కార్యకర్తలందరూ కూడా ర్యాలీలో పాల్గొనాల్సిందిగా కోరుచున్నాము. ఇక్కడ ఎస్సీ కాలనీ వరకు ర్యాలీ.
ఈయన ప్రకటించిన మరుక్షణం ఆ కోశాధికారి మంత్రి వచ్చాడు. స్వామి అయ్యా, నువ్వు బతుకునే దానికి ఇన్ని అబద్ధాలు చెప్తే ఎట్లా? నువ్వు చూపించిన నాణ్యం తప్ప మన దగ్గర వేరే నాణ్యం లేదు స్వామి, ఏం చేస్తున్నావు నువ్వు అని అడిగితే ముందే నేను బతకనీరా అన్నాడు. బతికాడు కూడా. బతికిన తర్వాత ఇంకా నాణ్యాలు పంచాలి కదా. నాలుగు వేల మందో ఐదు వేల మందో యాభై వేల మందో సాధువులు వింటారు కదా. ఈ నాణ్యం ఎత్తుకొని పోయి పంచమని చెప్పాడు ఆ మంత్రికి. ఆయన అంటాడు, దరిదాపున యాభై వేల మంది ఉంటే ఒక నాణ్యం నేను ఎట్లా సర్దాలి స్వామి అని అడిగితే, అరే విధవా, ఇవన్నీ నాకు తెలుసు, కానీ ప్రతి ఇంటికి నువ్వు తీసుకెళ్ళి ఆ నాణ్యాన్ని, ఈ నాణ్యం నా ఇంటికి రాకపోతే వెనక్కి రాకపోతే చెప్పు అంటాడు ఆ స్వామి, ఆ రాజు. ఈయన మంత్రి పాపం తెలియక ఇంటింటికి పోతాడు, సరైన సమాధానం దొరకదు. యాభై ఇళ్ళు తిరుగుతాడు, యాభై వేలు ఇళ్ళు తిరుగుతాడు. కాక లాస్ట్కు తన ఇంటికి తను రాజు దగ్గరికి వచ్చి నీ నాణ్యం నీకు మిగిలింది తీసుకో సోదరా అంటాడు. ఏంటి నా లాజిక్ అంటే, ఇక్కడ ఆ రాజు పెట్టిన నిబంధనల ప్రకారము ఏ సాధువుకైనా కూడా సన్యాసం పొందిన ఏ సాధువుకైనా స్వార్థం ఉండకూడదు, అడుక్కు చేయి జార్చకూడదు. ఇక్కడ ఏ సాధువుకి క్వాలిటీ ఉండదు కదా. ఆశకు పోయా కదా ఆ రోజు నువ్వు బతుకుతా మాకు నాణ్యం అని అడిగింది. సాధువులకు అడగ తినే హక్కు లేదు కదా, కాబట్టి మీరు అర్హులు కాదని చెప్పి ఆ నాణ్యం కూడా వెనక్కి తెచ్చుకున్నాడు. ఇలానే ఇలానే రేపు చంద్రబాబు నాయుడు కూడా చెప్తాడు, వాళ్ళు ఒక అమ్మఒడి ఇస్తే నేను మూడు అమ్మఒళ్ళు ఇస్తా అంటాడు, ఐదు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ ఇస్తా అంటాడు, ఉచిత బస్సులు పెడతా అంటాడు. కానీ నిబంధన ఏం పెడతాడు నాకు తెలియదు. ఆ నిబంధనలు గుర్తుపెట్టుకుని సోదరులారా, చెప్పిన ప్రతి మాటని తూచా ప్రాణం ఇట్లా అడ్డం పైన కూడా నిలబెట్టుకునేవాడు జగన్మోహన్ రెడ్డి గారు. చెప్పిన మాట నిలబెట్టుకుని నిజాలు చెప్తే చచ్చిపోతానే భయం ఉండే చంద్రబాబు నాయుడు గారికి. ఈ మధ్యన వ్యత్యాసాన్ని గమనించి ఈ సామాన్య కార్యకర్తలే పార్టీని దిగ్విజయంగా నిలబెడతారు. పెద్ద పెద్ద నాయకులు మాకు అవసరం లేదు, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సైనికులు అండంగా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి డోకా లేదని చెప్పి నిరూపిస్తూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నడిపేటటువంటి నల్లచెరువు మండల నాయకులకు, కార్యకర్తలకు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు అందరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఒక్క మాట గుర్తుపెట్టుకోండి.
సోదరులారా, ఒక్క మాట గుర్తుపెట్టుకోండి సోదరులారా, ఆ దేవుని దయ వల్ల మనందరి కష్టం ఫలిస్తుంది కూడా. ఫలించి మూడో పారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను కదిరి మీద ఎగిరేస్తూ మక్బూల్ బారిని మక్బూల్ గారిని మక్బూల్ గారిని మనం గెలిపించుకున్న మరుక్షణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం తిరిగిన ప్రతి కార్యకర్త చెయ్యి ఎక్కడ ఉంటుంది తెలుసా? ఒక చెయ్యి జెండా మీద ఉంటాయి, రెండో చెయ్యి మీసం మీద ఉంటుంది సోదరులారా. అని చెప్తున్నా, తెలుగుదేశం పార్టీ సోదరులారా గుర్తుపెట్టుకోండి, మీ కుత్తులు, మీ కుళ్ళులు, మీ కబ్జాలు ఇక్కడెక్కడా కదిరిలో చెల్లనేరవని గుర్తుపెట్టుకోండి. కదిరి నియోజకవర్గ కదిరి నియోజకవర్గ ఓటర్స్ ఎప్పటికీ తెలివైన వాళ్ళే. ఎవరిని ఎక్కడ పెట్టాలో కదిరి నియోజకవర్గంలో తెలిసినంతగా ఏ ఒక్కరికి తెలియదు కూడా గుర్తుపెట్టుకోండి. ఎక్కడ తోక కోయాలా, ఎక్కడ సున్నం పెట్టాలా, ఎవరిని గెలిపించాలా, ఈ కదిరి నియోజకవర్గం ముందుకు పోవాలంటే ఎవరికి ఎవరికి ఓటేయాలా, రాష్ట్రంలో మా రాజు ఎవరు కావాలని మన కదిరి నియోజకవర్గ ప్రజలకు తెలిసినంతగా ఎవరికి తెలియదు కూడా. రెండు వేల పద్నాలుగులో ఈ జిల్లాలో ఎవరు గుర్తెరిగినప్పుడు కూడా ఈ కదిరి నియోజకవర్గం జగన్మోహన్ రెడ్డి గారిని గుర్తెరిగి గెలిపించుకున్న చరిత్ర మన కాంగ్రెస్, మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది కదిరి నియోజకవర్గం. చిన్న మాట చెప్పి చిన్న మాట చెప్పి విరమించుకుంటే సోదరా, రెండు వేల పద్నాలుగులో సోదరులందరూ ముందుకొచ్చి అత్తర్ చాంద్ బాషా గారిని మనం గెలిపించుకోవడం జరిగింది. కర్మో కష్టమో ఏమొచ్చిందో తెలుసు మన సోదరుడే. ఎస్, మనకు మోసం చేసి పార్టీని వదిలిపెట్టిపోయినాడు. పోయినాడా లేదా? ఎస్, పోయినాడు. పోతే పోయినాడు, మన బాధలు దిగమింగుకున్నాం, ఎవరిని ఏమనలేదు. రెండు వేల పంతొమ్మిదిలో మన తడాకేదో చూపించాం మనం. చూపించామా లేదా? ఎస్, అప్పుడు ఒక మైనార్టీ సోదరికి ఇచ్చాం, మొత్తం యావత్తు దగ్గర నుండి గెలిపించాం. ఎస్, నెక్స్ట్ ఒక రెడ్డికి ఇచ్చాం. అరే అదేంద్ర మెజార్టీ మేము చూపిస్తామని ముస్లిం సోదరులు ఇరవై ఎనిమిది వేల పైచిలకు మెజార్టీ ఇచ్చి గెలిపించుకున్నారు. గుర్తుందా? ఎస్, ఈ పొద్దు మళ్ళీ కూడా రొటేషన్ ప్రకారం మైనార్టీకి వచ్చింది. వచ్చిందా? ఈ పొద్దు మనం తడాకి ఎలా చూపించాలి? ఒకవేళ చూపించలేక పొరపాటు ఏమైనా జరిగితే చరిత్రలో మైనార్టీలకు మనకు స్థానం ఉంటుందా? మన ఎవరు నెంబర్ సోదరులారా, మైనార్టీ సోదరులారా గుర్తుపెట్టుకోండి. ఒకరిని గెలిపిస్తే మోసం చేశాడు, రెండవని తీసుకొచ్చాం ఓడిస్తే కనుక భవిష్యత్తులో ఎవరే కానీ కదిరి నియోజకవర్గంలో మన సైడ్ చూసే వాళ్ళు ఉంటారు. మన ఆత్మగౌరవాన్ని నిలబెట్టుకుందాం, మన జాతిని నిలబెడదాం, మన గౌరవాన్ని నిలబెట్టుకుందాం. చరిత్రలో మైనార్టీ సోదరులు, కదిరి మైనార్టీ సోదరులు యావత్ రాష్ట్రానికి యావత్ రాష్ట్రానికి యావత్ రాష్ట్రానికి కదిరి మైనార్టీ సోదరులు మార్గదర్శకులు అనేది నిరూపిస్తూ సోదరులైనా దువా చేయండి, ప్రతి చిన్న అల్లాని ప్రార్థించండి, మన మైనార్టీ సోదరులు గెలిపించుకోవాలని ఆశ పెట్టుకో.
హిందూ సోదరులారా, ఆ లక్ష్మీ నరసింహస్వామిని వేడుకోండి. ప్రతి ఒక్కరూ వేడుకొని ఈ కదిరి నియోజకవర్గంలో రాక్షస పాలన ఇక్కడ నీకోకుండా దొంగలను, దోపుచ్చులాడే వాళ్ళను, దోచుకునే వాళ్ళను, కబ్జాకోరుల్ని కదిరిలోంటి లేకుండా ఎల్లగొట్టే కార్యక్రమం కోసం ధైర్యంగా తిరగబడండి సోదరులారా. ఏ రౌడీకి భయపడద్దండి. రౌడీ చేయడం మొదలు పెడితే మనకంటే రౌడీలు ఎవరు లేరు ఇక్కడ. రౌడీజం చేయడం ఏముంది? రౌడీజం కోసం రాలేదు ఇక్కడ, ప్రేమ పంచటానికి వచ్చాము ఇక్కడికి. మీరు రౌడీజం చేస్తే రౌడీజం ఎలాంటిదో కూడా చూపించే రోజులు కూడా వస్తాయి సోదరులారా. ఇవన్నీ గుర్తుపెట్టుకుంటూ ఎన్నికల లోపల మళ్ళీ మూడు వార్లు నాలుగు వార్లు మిమ్మల్ని కలిసే కార్యక్రమం జరుగుతుంది. ఒక్కటే గుర్తుపెట్టుకోండి, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎల్లకాలం ఎగురుతుందో లేదో గుర్తుపెట్టుకోండి. ఇంతసేపు ఇంతసేపు ఓపిక మీరు చెప్పిన మాటలు విన్నందుకు ఆ మాటలను అలానే గుర్తుపెట్టుకొని ఇళ్ళకు పోయిన తర్వాత మన సోదర సోదరీమణులకు తెలియజేస్తూ మన పార్టీని బలపరచాలని కోరుకుంటూ ఇంత టైం తీసుకునేందుకు మళ్ళీ క్షమించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఇప్పుడే ఉబిచెర్ల పంచాయతీ నుంచి నడింపల్లికి చెందినటువంటి నడింపల్లికి చెందినటువంటి.
ప్రెసిడెంట్కి ఇచ్చిన మరుక్షణం అక్కడ అప్లోడ్ చేస్తే అమరావతిలో తెలుస్తుంది ఈ రాష్ట్ర జనాభా చిన్న సింగిల్ డిజిట్ తో సహా చెప్పే కార్యక్రమం గతంలో ఎక్కడైనా ఉండిందా? ఇంతకంటే సుపరిపాలన ఎక్కడైనా దొరుకుతుందా? ఎక్కడైనా ప్రజాస్వామ్యంలో ఇంత సులభంగా లంచగొండితనం లేకుండా ప్రజలకు చేరయ్యే కార్యక్రమాలు ఎక్కడైనా చూసారా? ఇలాంటివి చూడాలంటే నన్ను నమ్ముకోండి. లేదు మోసపోవాలనుకుంటే కనుక మీరు చంద్రబాబు నాయుడు చూసుకోండి. ఏ పథకాలు చెప్తారు రేపొద్దున చిన్న మీకు పిట్ట కథ చెప్తా, ఆ కథ విని మీరే అర్థం చేసుకోండి సోదరులారా. ఒక రాజుకు పాపిష్టి రోగం వస్తుంది.